ఎట్టకేలకు ఏపీలో రైతులకు అంటే భూమి యజమానులకు శుభవార్త. రాష్ట్రంలో ఏదైతే భూ రీసర్వే జరుగుతుందో ఈ రీసర్వేలో ప్రత్యేకంగా రైతుల కోసమే అంటే భూ యజమానుల కోసమే ఒక నెంబర్ని అయితే తీసుకొచ్చారన్నమాట. హెల్ప్ లైన్ నెంబర్ని. ఈ హెల్ప్ లైన్ నెంబర్ని అయితే తీసుకురావడం జరిగింది. భూముల రీసర్వేలో వచ్చే సందేహాలను నివృత్తి చేయడానికి హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినట్లు సర్వే, సెటిల్మెంటు, భూ రికార్డుల శాఖ సంచాలకులు అయితే ప్రభాకర్ రెడ్డి తెలిపారు. భూ యజమానులతో పాటు రెవెన్యూ సర్వే అధికారులు, సిబ్బంది సైతం కార్యాలయ పరిధిలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మనకు నెంబర్ అయితే ఇచ్చారు. 8143679222 నెంబర్ని అయితే సంప్రదించవచ్చని సూచించారు. యజమానులు సమక్షంలోనే భూములను రీసర్వే చేయాలని సీఎం ఆదేశించినందున ముందెన్నడూ కూడా లేని నూతన విధానాలను అమలు చేస్తున్నామని తెలిపారు. అధికారులు నిర్ధారించిన కొలతలపై అప్పీలు చేసుకునేందుకు ప్రభుత్వం అందరికీ కూడా అవకాశం కల్పిస్తుందని అయితే స్పష్టం చేశారనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు ఈ నెంబర్ని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఈ నెంబర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే భూముల సర్వే జరిగినప్పుడు ఖచ్చితంగా కొలత జరుగుతుందా లేదా అని మళ్ళీ ఒకసారి చూసుకోకపోతే ఇబ్బంది పడతాం. ముందుగా సందేహాలు అడిగి కూడా తెలుసుకోవచ్చు మీరు. మీకున్న సందేహాల్ని ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.